Hi friends, welcome to Sriram cookings and blogs. ఈ ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఒకసారి ఇలా 4 కోడిగుడ్లతో ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. ఇది వచ్చి రైస్ కానీ చపాతీకి కానీ దేంట్లో కానీ కాంబినేషన్గా చాలా బాగుంటుందండి. చాలా చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే, ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ముందుగా మనం మిక్సీ జార్ అయితే తీసుకోవాలండి. ఇలా మిక్సీ జార్ తీసుకొని 3 ఉల్లిపాయలని ఇలా పెద్ద సైజులో కట్ చేసుకోవాలి. అలాగే 4 టమోటాలు ఇలా కట్ చేసుకొని 4 పక్షాలుగా కట్ చేసుకోవాలి. అందులో కొంచెం చింతపండు, 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే మీ కారానికి తగ్గట్టుగా కారం వేసుకోండి. అలాగే కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ధనియాల పొడి. ధనియాలు ఉంటే ధనియాలు వేసుకోండి, ధనియాలు లేనప్పుడు ధనియాల పొడి వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకొని మొత్తం మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకొని ఇట్లా పేస్ట్ లాగా రెడీ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఇలా నూనె వేసుకున్న తర్వాత నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మన పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఈ ఆవాలు జీలకర్ర ఉంటాయి కదండి, ఆవాలు జీలకర్ర వేసుకొని కొంచెం వీటిని ఫ్రై అవ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఈ పేస్ట్ అంతా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని పచ్చి వాసన పోయే వరకు బాగా కలుపుకోవాలండి. బాగా మగ్గనివ్వాలి. ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. సో అలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా మగ్గనివ్వాలి. ఒక 2 మినిట్స్ 1 మినిట్ పడుతుంది. 1 మినిట్ తర్వాత చూద్దాం. చూసారు కదా, 1 మినిట్ తర్వాత అయితే కొంచెం సపరేట్ అయింది కదా ఆయిల్. ఒకసారి కలుపుకోవాలండి. అడుగంటుతుంటుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అంటే మనం ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయమండి, ఈ గ్రేవీతోనే కర్రీ అయితే రెడీ చేస్తాము. సో అందువల్ల మధ్య మధ్యలో అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం ముందుగానే ఉడకబెట్టుకున్న 4 గుడ్లు ఉన్నాయి కదా, వాటిని మధ్యలో ఘాట్లు పెట్టుకొని ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం గుడ్లు అయితే వేసేసుకుందాము. ఇలా వేసేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకునేసిన తర్వాత ఒక నిమిషం పాటు మళ్ళీ మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఒక నిమిషం తర్వాత చూద్దాము. చూసారా, ఇంకొంచెం వేగాలండి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక నిమిషం తర్వాత చూద్దాము. చాలా సింపుల్ అండి కర్రీ చేసుకోవడము. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. 1 మినిట్ తర్వాత చూస్తే ఇలా రెడీ అయిపోద్దండి కూర. అంతే అండి, చాలా ఈజీగా చాలా తొందరగా చేసేసుకోవచ్చు. చూసారు కదా వీడియో.